హలో అండి, welcome to one more mini vlog. దోసకాయ టమాటా పప్పు ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఐటమ్స్ అన్నీ నేను స్క్రీన్ మీద డిస్ప్లే ఇచ్చాను, చూడండి. 3 గ్లాస్ కందిపప్పుకి 6 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. అందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, మీరు కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు, అలాగే ఆనియన్స్ కూడా వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని హై టు లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. నెక్స్ట్ ఒక బౌల్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోండి. పప్పు అయితే ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. మీకు ఇంకొంచెం పలుసుగా కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టిన చింతపండు అలాగే కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే చిన్నులపాయలు కూడా వేసుకోండి. నా దగ్గర లేక స్కిప్ చేశాను. అంతే అండి, తాలింపు అయితే రెడీ అయిపోయింది. పప్పులో వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, దోసకాయ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.